నీ రాక కోసం నిలువెల్ల కనులై ఈ కుర్చీ వేచేనులే, ఓ మేయరు నువ్వు ఈసారైనా వస్తావా రావా అని ప్రజలు పాట పాడుకుంటున్నారు కుర్చీ తరఫున. కుర్చీ పాట పాడలేదు కదా. నగరపాలక సంస్థలో మేయర్ కుర్చీ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. ఇకనైనా సరే ఆ మేయర్ చ- చైరు ఎవరైనా భర్తీ చేస్తారా చేయరా, లేకపోతే ఇలా పుస్తకాలకే స్వంతం అవుతుందా, అంటే ఒక స్టోరేజ్ దీనిలా అని ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే దీనికి ఆవేదన చెందాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చూస్తున్నారంతే, ఆ కుర్చీ ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అని. సో ఏది ఏమైనప్పటికీ ఈసారైనా నగరపాలక సంస్థకి ఎన్నికలు జరగాలని, ఎలాంటి కుర్చీ పుచ్చిపట్టిపోకుండా ఆ కుర్చీలో కూర్చునే వాళ్ళని తీసుకురావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.